Andhra Pradesh లో ఎన్నికలు మే నెలల్లో ఉంటాయా, లేదంటే కాస్త ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేబినెట్ సమావేశంలో ఎన్నికలు ఒక నెల ముందుకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటూ జగన్ పేల్చిన బాంబే ఇప్పుడు నిజమవుతున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా కేంద్ర ఎన్నికల బృందం పర్యటిస్తుండడం ఏపీలో మనకు తెలిసిందే. దీంతో ఎన్నికల వేడి ఇప్పుడు రాజుకుంటుంది. శుక్రవారం నాడు పద్దెనిమిది జిల్లాల్లో పర్యటిస్తూ పరిస్థితిని సమీక్షించిన ఎన్నికల బృందం శనివారం మరో ఎనిమిది జిల్లాలకు చెందిన కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష నిర్వహించారు. ఇక ఇక్కడున్న భద్రతా ఏర్పాట్లపై ఎన్నికల బృందం ఆరా తీసింది. ఓటర్ల జాబితాల్లో అవకతవకలపై కూడా ఎన్నికల అధికారులు సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. ఏప్రిల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందంటూ ఎన్నికల బృందం సూచనాప్రాయంగా వాళ్ళ అభిప్రాయం చెప్పడం జరిగింది. సమయం ఎక్కువగా లేనందున యుద్ధ ప్రాతిపదికన అన్నీ కూడా సిద్ధం చేసి ఉండాలని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు, ఎస్పీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల సంఘం నేతలు, అధికారులు ఎన్నికల్లో మద్యం, డబ్బు ప్రభావాన్ని అరికట్టాలని ఎన్నికల బృందానికి నాయకత్వం వహించిన డిప్యూటీ ఎన్నికల కమిషనర్ ధర్మేంద్ర శర్మ కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించడం జరిగింది. అంటే ఎన్నికలు కాస్త ఒక నెల ముందే వస్తాయి అనే సంకేతాలు అయితే ఇక్కడ ఎన్నికల బృందం పర్యటిస్తున్న క్రమంలో వెల్లడించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మొత్తం కర్త, కర్మ, క్రియ వీళ్ళే కాబట్టి వీళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎన్నికలు వస్తాయన్నది వీళ్ళ నుంచి వచ్చే సమాచారం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఏప్రిల్లో ఖచ్చితంగా ఎన్నికలు ఉంటాయి అంటే మార్చిలోనే షెడ్యూల్ విడుదలవుతుంది. ఇక కేవలం జనవరి, ఫిబ్రవరి రెండు నెలలు మాత్రమే ఉంది ఎన్నికలకు ఏపీలో. మరి ఊహించని స్థాయిలో ఈ రెండు నెలలే చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు మంత్రులు అంతా సమయంగా అంతా కూడా ప పర్ఫెక్ట్గా గుమ్ముగూడి అంతా ఒక్కటై యుద్ధం చేస్తేనే రాబోయే ఎన్నికల్లో మంచి ఫలితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా సరిహద్దు ప్రాంతాల్లో నిఘాను కట్టుదిట్టం చేయాలని ఆదేశాలు ఇచ్చిన ఎన్నికల సంఘం చెక్ పోస్టులపై కూడా ఒక కన్ను వేసి ఉంచాలని ఎప్పటికప్పుడు అధికారులకు సూచనలు, సలహాలు ఇస్తూనే ఉంటాం మేము కూడా అని కూడా తెలియజేశారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలైతే ఏప్రిల్ నెలల్లోనే రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.